ఉప్పల్లోని రామంతపూర్లో బీజేపీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ పాల్గొన్నారు. వెంటనే వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లును అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ బిల్లు వల్ల పేద ముస్లింలకు మేలు జరుగుతుందని ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ అన్నారు.
ఇటీవల కాలంలో లోక్సభలో, రాజ్యసభలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో వక్ఫ్ బోర్డు యొక్క అమెండ్మెంట్ బిల్లుని ప్రతిపాదించడం, దానికి ఇటు లోక్సభ, రాజ్యసభలో ఆమోదించడం కూడా జరిగింది. అంతేకాకుండా మరి కాంగ్రెస్, కమ్యూనిస్టులు, ఇతర రాజకీయ పక్షాలు జేపీసీకి నివేదించాలంటే జేపీసీ వేసి దేశవ్యాప్తంగా ముప్పై ఎనిమిది నగరాల్లో పర్యటించి లక్షల మందిని కలిసి కోట్ల సంఖ్యలో వినతి పత్రాల్ని స్వీకరించినటువంటి తర్వాత రూపొందించినటువంటి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు లోక్సభలో, రాజ్యసభలో ఆమోదం పొందింది. ఈ యొక్క బిల్లు ముస్లింలలో ఉన్నటువంటి పేద ప్రజల యొక్క సంక్షేమం కొరకు ఉపయోగించడానికి, అభివృద్ధి చేయడానికి దోహదం చేసేటువంటి బిల్లు అని చెప్పని.